Hi hello all in one creations family subscribers viewers అందరికీ నమస్తే, స్వాగతం సుస్వాగతం ప్రతి ఒక్కరికి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. సో ఫ్రెండ్స్, నేను యాక్చువల్గా సండే రోజు ఒక అప్డేట్ ఇవ్వాల్సి ఉంది, కొంచెం లేట్ అయింది. సో అందువల్ల నేను అప్డేట్ ఇవ్వలేకపోయాను. ఒక అప్లికేషన్ లాంచ్ అవ్వబోతుంది. ఆ అప్లికేషన్ గురించి నేను మీ ముందుకు వచ్చాను. సో అప్లికేషన్ ఏంటి, మనకు ఏ విధంగా యూజ్ అవుతుంది, మనం ఎలాంటి అడ్వాంటేజెస్ పొందవచ్చు అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి మేము చేసే ప్రతి వీడియోలను తాజా వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? Let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
So guys, please support for all in one creations family. Friends, నేను చెప్పాను కదా, ఏంటి అప్లికేషన్, ఏంటి, ఏ అప్లికేషన్ లాంచ్ అవుతుంది, మనకు ఏమైనా యూజ్ఫుల్లా, మనం ఎట్లా ఎలాంటి అడ్వాంటేజెస్ పొందవచ్చు, ఎంతవరకు మనకి సేఫ్ జోన్ అని మనందరం భావిస్తుంటాం కదా. సో నేను చెప్తాను. గతంలో నేను జొమాటో వాళ్ళు లాంచ్ చేసినటువంటి యాప్ డిస్ట్రిక్ట్స్ గురించి మీ అందరికీ చెప్పాను. దానివల్ల మీరు ఎంతగానో డీటెయిల్స్ పొందారని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు స్విగ్గీ వాళ్ళు సరికొత్త యాప్ని లాంచ్ చేయబోతున్నారు. అదే సీన్స్. సీన్స్ అనే అప్లికేషన్ మన ముందుకి రాబోతుంది. ఈ సీన్స్ అనే అప్లికేషన్లో మనకి ఏంటి, ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి, మనం ఎలాంటి ఫీచర్స్ని పొందవచ్చు, అనేది నేను చెప్తాను. ఎక్సెప్ట్ మూవీ టికెట్స్ తప్ప మిగతావన్నీ డైనింగ్ టేబుల్స్ కానీ, పార్టీ ఈవెంట్స్ కానీ, ఏ టు జెడ్, కాకపోతే ఎక్సెప్ట్ మూవీ టికెట్స్ తప్ప మిగతా అన్ని యాప్లు మనకి దొరుకుతాయని కూడా చెప్పడం జరిగింది. సో ఈ యాప్ అతి కొద్ది రోజుల్లో రాబోతుంది. ప్రతిదీ మనకి ప్రయోజనకరంగానే ఉంటుందని ఆశిద్దాం. రానున్న రోజుల్లో మరిన్ని ఫీచర్స్తో, మంచి మంచి ఫీచర్స్తో ఆకట్టుకోవాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆల్రెడీ స్విగ్గి వాళ్ళే చెప్పడం జరిగింది, ఏదైతే డిస్ట్రిక్ట్స్ యాప్స్లో మూవీ టికెట్స్కి సంబంధించిన ఆప్షన్ ఉందో అది యాప్లో లేదు, కాకపోతే అడ్వాన్స్డ్ ఫీచర్స్ కూడా దొరుకుతాయని కూడా చెప్పడం జరిగింది. సో మరి ఈ ఫీ ఈ ఫీచర్స్లోని భాగంగా ఈ అప్లికేషన్ రాకడపై మీరు ఎంతవరకు ఈగర్గా వెయిట్ చేస్తున్నారో, I'm waiting, we are all waiting అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాలి కాబట్టి. సో పోటీ పోటీ పడుతున్నాయి జొమాటో, స్విగ్గి. మరి ఆల్రెడీ డిస్ట్రిక్ట్స్ యాప్ అయితే వచ్చేసింది. మరి సీన్స్ అనే అప్లికేషన్ గురించే మనం ఈగర్గా వెయిట్ చేయక తప్పదని భావిస్తూ చెబుతూ, ఇలాంటి అప్డేట్స్ అండ్ వీడియోస్ కోసం ఛానల్తో టచ్లో ఉండండి. అంతవరకు సెలవు, నమస్తే.
System U I.